సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అమర జవాన్ల కుటుంబాలను వదలని సోషల్ మీడియా భూతం. అసభ్యక పోస్టులు, కామెంట్లు చేస్తూ ట్రోలింగ్. ఇటీవల అమరుడైన captain anshuman singh భార్యపై ట్రోలింగ్. అవార్డు అందుకున్న అంశుమాన్ భార్యపై అసభ్యకరంగా కామెంట్లు. ట్రోల్స్ ను గుర్తించాలని ఢిల్లీ పోలీసులకు మహిళా కమిషన్ ఆదేశం. సోషల్ మీడియా అంటే హద్దు అదుపు ఉండదు. ఇక్కడ ఏదైనా వాగొచ్చు, ఎవరినైనా తిట్టొచ్చు, ఎంతటి వారినైనా కించపరచొచ్చు. ఆడ మగ, చిన్న పెద్ద, పేద ధనిక, కుల మత భేదాలేం ఉండవు. నోటికొచ్చింది కొయ్యడమే. సాటి మనిషిని సూటిపోటి మాటలతో రాక్షసానందం పొందడమే. ఇష్టం వచ్చినట్లు కామెంట్లు చేస్తే పైశాచిక ఆనందం పొందడమే. తాజాగా దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన అమర జవాన్ కుటుంబాన్ని కూడా ఆ సోషల్ మీడియా భూతం వదల్లేదు. పిచ్చి పిచ్చి కామెంట్లు చేసి దారుణంగా ట్రోల్ చేశారు. తాజాగా ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించింది. 26వ బెటాలియన్ కు చెందిన captain anshuman singh పంజాబ్ రెజిమెంట్లో ఆర్మీ మెడికల్ కాన్ఫ్ డాక్టర్గా విధులు నిర్వహించేవారు. అయితే 2023 జూలై 19వ తేదీన సియాచిన్ బేస్ క్యాంపస్లో తెల్లవారుజామున మందుగుండు సామాగ్రి నిల్వ ఉంచిన ప్రదేశంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. అందులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు కెప్టెన్ డాక్టర్ anshuman singh లోపలికి పరుగుతీశారు. ఈ సమయంలో సుమారు కెప్టెన్ అంశుమన్ 5గురిని కాపాడారు. ఈ క్రమంలోనే అతనికి మంటలు అంటుకోగా తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ అమరుడయ్యాడు. దీంతో ఆయన శౌర్యానికి గుర్తుగా కేంద్ర ప్రభుత్వం కీర్తి చక్ర ప్రకటించింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము anshuman singh సతీమణి స్మృతి సింగ్ కి కీర్తి చక్ర అవార్డును అందించారు. ఈ క్రమంలో ఆయన భార్యపై కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో ట్రోలింగ్ దిగారు. ఆమె చాలా అందంగా ఉందని, ఆమె ఏడుస్తుంటే ఆమె గుండె బద్దలవుతుంది అంటూ బ్రోకెన్ హార్ట్ ఎమోజీలు పెట్టారు. ఈ పోస్టులపై దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే రేపింది. ఈ అంశంపై జాతీయ మహిళా కమిషనర్ స్పందిస్తూ సోషల్ మీడియాలో అనుచిత కామెంట్లు చేస్తున్న వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఆ కామెంట్ పెట్టిన అహ్మద్ కే అనే నెజిటెన్ను గుర్తించేందుకు చర్యలు చేపట్టారు. కామెంట్లు పెట్టిన వారిని త్వరగా గుర్తించాలని కమిషన్ పోలీసులను ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.